నియోజకవర్గం శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి. Thank you madam. Vidavaluru మండలం సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. కోట్లాది రూపాయలతో పాఠశాల నిర్మాణం, పక్క ఎవరికైతే ఆధార్ కార్డు నాకేం ఫోటో అవసరం లేదు.
మీరే వస్తున్నారు.
మా చూడమ్మా, మా చూడమ్మా.
కరెంట్ ఉన్నప్పుడే సార్ నీళ్లు, కరెంట్ పోయినప్పుడు వాటర్
బోర్లు లేవు.
ట్యాంక్ ట్యాంక్ ఎక్కట్లేదు మేడం.
కాబట్టి నందమూరి తారక రామా రామారావు గారు గిరిజనుల కోసం ఎంత అభివృద్ధి చేయాలని ఎంత పాటుపడ్డారో ఆయన ద్వా దారిలోనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా గిరిజన పక్షపాతిగా ఆయన రాజకీయ జీవితం అంతా కూడా ఇప్పటి వరకు పనిచేస్తూనే ఉన్నారు. మీకోసం ఎన్నో ఎన్నెన్నో పథకాలు తీసుకొచ్చి అవన్నీ మీకు అందుతున్నాయా లేదా అని చెప్పి పథకాలు తీసుకురావడం ఒక రకమైతే అవి మీ దగ్గర దాకా చేరుతున్నాయా లేదా అని చెప్పి కూడా గత ప్రభుత్వాల్లో ఎప్పుడైతే మనకి టీడీపీ ప్రభుత్వం ఉండిందో, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారో అప్పుడంతా కూడా మీకు మీ అభివృద్ధి కోసం పాటుపడ్డారు ఆయన. ఎందుకంటే నేను ఎలక్షన్స్ అప్పుడు మీ అందరి దగ్గరికి వచ్చి తిరిగినప్పుడు మీరందరూ చెప్పిన ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో మీరందరూ ప్రతి గిరిజన కాలనీలో తిరిగాను నేను. కొన్ని ఏమన్నా మిగిలిపోయి ఉంటే లాస్ట్ రెండు మూడు రోజులు కూడా గిరిజన కాలనీలోనే తిరిగాను. ప్రతి ఒక్కరు కూడా అమ్మా మీరు వచ్చిన తర్వాత మే మేమంతా మీ పక్క అమ్మా, మేమంతా తెలుగుదేశం పార్టీయే, మీరు వచ్చిన తర్వాత మాకు అప్పుడెప్పుడో రామారావు కట్టించిన ఇల్లులు ఉన్నాయి, మీరు వచ్చిన తర్వాత మాకు కొత్త ఇల్లులు కట్టించండి చంద్రబాబు నాయుడు గారి దగ్గర అడిగి అని చెప్పి మీరందరూ అమాయకంగా అడగడం నాకు అర్థే గుర్తుండింది. అందుకనే మొన్న అసెంబ్లీలో కూడా మీరు అడిగిన విధానాన్నే చెప్పి నేను ప్రస్తావించడం జరిగింది. దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా సమ్మతించారు. తప్పకుండా ప్రతి కాలనీస్లో మనకి అతి త్వరలో ఇల్లు వస్తాయి. అదేవిధంగా ముఖ్యంగా మీ పిల్లలకి మీరు ఆధార్ కార్డులు లేవని చెప్పి నేను ప్రచారానికి వచ్చినప్పుడు ప్రతి కాలనీలో వాళ్ళు ఎంతోమంది చెప్పడం జరిగింది. మా పిల్లలకి మాకు మాకు రేషన్ కార్డు లేవు, మా పిల్లలకి బర్త్ సర్టిఫికేట్ లేవు, ఆధార్ కార్డు లేవు, కాబట్టి ప్రభుత్వంలో వచ్చే ఏవి కూడా మాకు వాళ్ళు ఇస్తున్న ప్రభుత్వంలో ఇస్తున్న పథకాలు మా దగ్గర దాకా చేరడం లేదమ్మా అని చెప్పి చాలా మంది వచ్చి అడగడం జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదట గిరిజనుల కోసం ఈ కార్యక్రమం మీదే పనిచేశాను. మేము దాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులతో మాట్లాడి స్పెషల్ డ్రైవ్ ద్వారా ఒక్క ఇందుకూరుపేట మండలంలో మొట్టమొదటగా స్టార్ట్ చేశాము. ఏ ఏ గిరిజన పిల్లలకైతే డే బర్త్ సర్టిఫికేట్ లేవో, ఆధార్ కార్డు లేవో, దానివల్ల వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే వాళ్ళకి ఏ పథకాలు లేకుండా నిర్విరామంగా ఉన్నారో వాళ్ళ కోసం మనము ఇందుకూరుపేట మండలంలో డ్రైవ్ కలెక్టర్లు వాళ్ళ ద్వారా డ్రైవ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ అది సక్రమంగా చేశారు. మా నాయకులు, ఇందుకూరుపేట నాయకులు, కార్యకర్తలు అందరూ దీంట్లో ఇంక్లూడ్ అయ్యి చేశారు. అది ఆరు వందల గిరిజన పిల్లలకి మొన్న నవంబర్ ఇరవై రెండో తేదీ బర్త్ సర్టిఫికేట్లు మనం ఇవ్వగలిగాం. ఇదే మాదిర దీన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఇక్కడున్న అధికారులకు కానీ, తెలుగుదేశం నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ చెప్తున్నాను నేను. ఇప్పుడు రమణమ్మ ఎంతో బాధపడింది. ఆమె తెలుగుదేశం పార్టీలో కోవూరు నియోజకవర్గంలో నాకు అత్యంత దగ్గరైన నాయకురాలు, కార్యకర్త. ఆమె ఇంత బాధపడడం నేను ఫస్ట్ టైం చూశాను. ఎందుకంటే రమణమ్మ ఎప్పుడూ చాలా ధైర్యంగా ఉంటుంది, చాలా అన్ని ఏ పనైనా చేసేయగలదు అనుకునేదాన్ని. కానీ మీ అందరి గురించి ఎంతో బాధపడింది ఈరోజు. ఆమెనే ఇన్స్పిరేషన్గా తీసుకోండి. ప్రతి ఇంట్లో ప్రతి మహిళ మనం చేయగలిగిందంటూ, మనం చేయలేనిదంటూ ఏదీ లేదు. అసలు మీకేం కావాలి, మీ బిడ్డకి ఎక్కడి నుంచి వస్తుంది, ఎట్లా, ఏ ఏ రకంగా ఎవరి దగ్గరికి పోతే, సచివాలయం దగ్గరికి పోవాలన్నా, ఏ నాయకుల దగ్గరికి పోవాలి, ఏ అధికారి దగ్గరికి పోతే మీకు ఆధార్ కార్డు వస్తుందో, రేషన్ కార్డు వస్తుందో, మీ ఇవన్నీ మీ హక్కులు, ఇవన్నీ మీ హక్కులు. ఇవి సాధించుకోవడం కోసం మీరు ధైర్యంగా నిలబడాలి. ప్రతి ఒక్కరూ కూడా రమణమ్మ లాంటి నాయకులే మీరందరూ కూడా, అది మీకు తెలియట్లేదు. మీలో నుంచి ఆ నాయకత్వ లక్షణాలు బయటికి రావాలి. రావాలి అంటే ఈ గ్రామంలో ఉన్న తెలుగుదేశం నాయకులు ఎప్పుడైతే మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడుగుతారో ఆ రోజు ఆ నాయకుల్ని అడగండి, ఏమయ్యా ఏది మాకు ఆధార్ కార్డు మేము మీరు అడగండి ఫస్ట్. వాళ్ళు ఇప్పించలేకపోతే తిరిగి వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు ప్రశ్నించండి, మిమ్మల్ని మేము అడిగాం, ఏది మాకు మాకేం చేస్తారని మీరు మళ్ళీ వచ్చారని అడగండి. అది మీ హక్కు. కొన్ని పరిస్థితుల్లో చేయగలగచ్చు, కొన్ని పరిస్థితుల్లో చేయలేకపోవచ్చు, కానీ కనీసం సమాధానం చెప్పే బాధ్యత ఈ నాయకులకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడున్న తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి చెప్తున్నాను నేను, మేము నాయకులం, మేము ఈ ఊరు నాయకులం, మేము ఇక్కడ కార్యకర్తలం అంటే సరిపోదు. ఈ ఊర్లో ఉన్న నాయకులు, ఈ ఊర్లో అట్టడుగుల కాలనీస్లో ఎవరైతే గిరిజనులు, ఎవరైతే వాళ్ళు జరుగుబాటు లేని వాళ్ళు, ఎవరైతే వాళ్ళు ఏది చేసుకోలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ సేవలు అందించండి. అప్పుడే మీరు నాయకులు కాగలరని చెప్పి నేను మీకు అందరికి కూడా దీని వల్ల తెలియజేసుకుంటున్నాను. త్వరలో విడవలూరు మండలంలో కూడా ఈ ఆధార్ కార్డులు డ్రైవ్ తీసుకొని వస్తాము. మీకు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు మొన్న అసెంబ్లీ సమావేశాలప్పుడు చెప్పారు, తప్పకుండా మీ అందరికీ ఇల్లు కూడా త్వరలో ఇళ్ల స్థలాలు, ఇల్లు కూడా మంజూరు చేయబోతున్నాం ఇప్పుడిప్పుడే. ఎందుకంటే మీకు అందరికీ కూడా తెలుసు, ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలుసు, గత ప్రభుత్వంలో మీకెవ్వరికి మీ రోడ్లో కానీ ఒక తట్ట మట్టేసింది లేదు, మీకు ఇళ్ల స్థలాలు ఇచ్చింది లేదు, మీకు కాలువలు కట్టింది లేదు, ఏమీ లేదు, ఏ నాయకుడు వచ్చి మీ దగ్గర కనిపించింది లేదు. ఇప్పుడు మన తెలుగుదేశం ప్రభుత్వంలో మీరంతా ఈ కోవూరు నియోజకవర్గంలో ఆల్మోస్ట్ ముప్పై రెండు వేల మంది దాకా గిరిజన కార్యకర్తలు, లీడర్స్ అందరూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా నేను ఒకటే మాట చెప్తున్నాను ఈ పత్రికా ముఖంగా, నేను ఎప్పుడు గిరిజనులకు అండగా ఉంటాను. ఏ రోజైనా మీకు ఏమి కావాలన్నా కూడా నాకు నేరుగా మీరు వచ్చి చెప్పుకోవచ్చు, మీ లీడర్స్ ద్వారా తెలపచ్చు, లేదు మీరు వచ్చి చెప్పుకోవచ్చు. మీ సమస్యలు తీర్చడానికి మీకు నేను సపోర్ట్గా ఉంటానని చెప్పి నేను చెప్తున్నాను. ఇదే విధంగా మనకి గురుకుల పాఠశాలలు కూడా మొన్న అసెంబ్లీలో అడగడం జరిగింది. మండలానికి ఒక గురుకుల పాఠశాల కావాలని చెప్పి గిరిజనుల కోసం అడగడం జరిగింది. తప్పకుండా అవి కూడా మనం త్వరలో శాంక్షన్ చేయించుకుంటాము. మీ పిల్లలకి చదువులకి మేము సపోర్ట్ సపోర్ట్గా ఉంటాము. ఆ గిరిజ గురుకుల పాఠశాలలు తీసుకొచ్చి అదేవిధంగా ఇళ్ళ మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము చూసుకుంటామని చెప్పి ఈ ప సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమంలో బషీర్ అన్న నాకు అవకాశం ఇచ్చినందుకు నిజంగా కూడా మిమ్మల్ని అందరినీ.